సమాచార హక్కు చట్టంతో సామాన్యులకు సత్వర న్యాయం అందించేందుకు కృషి చేయాలని జై ఆంధ్ర సమాచార హక్కు సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ బిహెచ్ సుమిత్రానంద్ అన్నారు. సంఘ రాష్ట్ర కార్యవర్గ సమావేశం స్థానిక జగన్నాథపురం ప్రైవేటు పాఠశాలలో జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బండారు జయప్రకాష్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా సుమిత్రానంద్ మాట్లాడుతూ సమాచార హక్కు కార్యకర్తలు పేద ప్రజల సమస్యలపై పోరాడాలని పిలుపునిచ్చారు. న్యాయం, చట్టాలు తదితరుల అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
దృష్టికి తీసుకెళ్ళాలి. ఆల్రెడీ
అయితే సుమిత్రానంద గారు, సమాచార హక్కు చట్టం గురించి పబ్లిక్లో.
నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వసనీయత, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారి సమగ్రతను కాపాడుతానని
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వసనీయత, విశ్వ విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడతానని జయాంధ్ర సమాచార హక్కు సంఘం ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా
జయాంధ్ర సమాచార హక్కు సంఘం ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ కులమతాలకు అతీతంగా న్యాయం చేకూరుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ కులమతాలకు అతీతంగా న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఈ జయాంధ్ర సమాచార హక్కు సంఘం ఆర్టీఐ రెండు వేల ఐదు చట్టాన్ని మేము ఇరవై ఇరవై ఒకటి నవంబర్ పదిహేడో తారీఖున తూర్పుగోదావరి జిల్లా ఇదే కాకినాడలో మేము ఏర్పాటు చేసాము. ఈ సంస్థను ఏర్పాటు చేసాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో ఆర్టీఐ రెండు వేల ఐదు చట్టం బోర్డులు ఉండాలని మేము అధికారులను కోరుతున్నాము. దాంతోపాటు ఎవరైతే ఈ యాక్ట్ ద్వారా సమాచారం కోరుతున్నారో ఆ కోరిన సమాచారం అధికారులు ఈ ముప్పై రోజుల్లో ఇవ్వాలి, ఇవ్వడం లేదు. వాళ్ళ నిర్లక్ష్యం పట్ల కూడా మేము ఆర్టీఐ ప్రభుత్వ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్తున్నాం మేము. దీంతోపాటు మేమేం కోరుతున్నామంటే, ఈ దీంతోపాటు ప్రజా సమస్యల పరిష్కారం కూడా మేము పెట్టుకున్నాము. మన సమావేశాలు, అవగాహన సదస్సులు ఆర్టీఐ రెండు వేల ఐదు చట్టం మీద ఇస్తూనే ప్రజా సమస్యల పరిష్కారం జిల్లా స్థాయి ఎస్పీలు, కలెక్టర్ల స్థాయికి తీసుకెళ్ళి సత్వరమే అక్కడ పరిష్కారం చేస్తున్నాం వినతిపత్రం తీసుకుని. దాంతోపాటు మహిళల సమస్యలు కూడా మేము తీసుకున్నాం. దీంట్లో అసోసియేషన్లో సుమారు యాభై శాతం పైన మహిళలు ఉన్నారు. దీంట్లో డాక్టర్స్, అడ్వకేట్స్, తర్వాత స్టాండింగ్ కమిటీ అందరూ కూడా మహిళలు కూడా ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఒక సైనికుల్లాగా అసోసియేషన్లో ప్రజల కోసం పోరాడుతున్నారు. దాంతోపాటు అన్ని జిల్లాల్లో కూడా మేము ఎవరైతే వృద్ధులు, అనాథులు, విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నాము మేము. అలాగే ఏపీ, తెలంగాణతో పాటు మా జాతీయ సహాయ కార్యదర్శిగా పదవి తీసుకున్న మన్నే వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో రేపు జనవరి ఒకటో తారీఖున జాతీయ స్థాయిలో ఢిల్లీలో కూడా మేము ఈ జై ఆంధ్ర, జయ భారత్, జై తెలంగాణతో పాటు ఢిల్లీలో కూడా అసోసియేషన్ని జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడానికి మేము నిర్ణయించుకున్నాము. అదేవిధంగా ఈరోజు సోదరులు బండారు జయప్రకాష్.